దర్శీ పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకముగా నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మనలు పొందిన దేవతి వారి నూతన జ్యువెలరీ షోరూమ్ అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాన్ తాకట్టు వ్యాపారం బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ ట్రెడిషనల్ నుండి వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించు తెలవారి చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసి పద్నాలుగు నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి ఇట్లు మీ దేవతి రామారావు దేవతి ఈశ్వర్ సాయి అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాన్ బ్రోకర్స్ గడియార స్తంభం వద్ద కురిచేడు రోడ్ దర్శి రేవంత్ రెడ్డి తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్ ఫోన్ చేయలేదు అని చెప్పి మాట్లాడారు ఫోన్ చేసి విషస్ చేయలేదు విష్ చేయలేదు ట్విట్టర్ పెట్టాడు గమ్మ బెస్ట్ విషస్ అని చెప్పి ముఖ్యమంత్రి గారు ట్విట్టర్ లో పెట్టారు కదా గారు రెడ్డి మేము కాంగ్రెస్ పార్టీ అండి ఆయన గెలిపిస్తా మేము అక్కడ కూర్చుని పనిచేయటాకి కాదు కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాకి మేమైనా అదే జగన్మోహన్ రెడ్డి గారు మేము కాంగ్రెస్ పార్టీనా మేము తెలంగాణలో ఏ పార్టీకి మద్దతు తెలపలేదు మేము అక్కడ ఉన్నటువంటి పార్టీని కూడా తీసేసి వచ్చి ఇక్కడ మేము ఆంధ్రప్రదేశ్ వరకు పరిమితం అయ్యాం అక్కడ ఎవరు గెలుపుతారు ఎవడోడిపోతాడు అన్నది మాకు సంబంధం లేని విషయం మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఎగబడిపోవటం ఉండదు దూరంగా వెళ్ళిపోవటం ఉండదు ఆయన లిమిట్స్లో ఉంటాడు

రేవంత్ రెడ్డి గురించి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో డిస్కషన్ చేయటం ఇక్కడ పెద్ద పట్టించుకోవటం అంత అవసరం లేదు ఒకవేళ నాకు లేకపోతే మాకు ఎవరికన్నా అపాయింట్మెంట్ కావాలంటే డైరెక్ట్గా ఢిల్లీ వెళ్తే సోనియా గాంధీ రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్లు దొరుకుతాయి అక్కడ నుంచి ఒక ఫోన్ చేయించుకుంటే ఇక్కడ రేవంత్ రెడ్డి చేస్తాడు కాబట్టి ప్రత్యేకంగా మాకు రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ తీసుకోవటం రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్తాం రేవంత్ రెడ్డి ఏదైనా ప్రాంతీయ పార్టీనా రేవంత్ రెడ్డి సుప్రీమా వాళ్ళే ముఖ్యమంత్రిగా పెట్టుకున్నారు ఆయన ఆ పదవిని ఎంజాయ్ చేయమని అండి ఇవన్నీ ముఖ్యమంత్రి గురించి వాళ్ళ గురించి వాళ్ళ గురించి నాకు ఫోన్ చేయలేదు ఏం దీనికి ఫోన్ చేసేది ఆయన ట్విట్టర్లో పెట్టాడు మర్యాదగా కంగ్రాచులేషన్స్ ముఖ్యమంత్రి అయినందుకని చెప్పి నాకు ఫోన్ చేయలేదు నన్ను వచ్చి కలవలేదు ఎందుకు ఫోన్ చేస్తారు ఎందుకు వెళ్ళి కలుస్తారు వాళ్ళ పద్ధతి ఒక రకం ఉంటుంది మా చంద్రబాబు నాయుడు అయితే ఎవడు ముఖ్యమంత్రి అవుతాడని చూసుకుంటూ ఉంటాడు ఫోన్ తప్పటప్పుడు ఫోన్ కొట్టి నేనే నిన్ను గెలిపించానని చూద్దాం మాకు ఆ పరిస్థితి లేదు మేము అంత ఎగబడాల్సిన అవసరం లేదు కాబట్టి ఇవన్నీ రేవంత్ రెడ్డినో లేకపోతే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులనో పట్టించుకునే టైం జగన్మోహన్ రెడ్డి గారికి లేదు మాకు ఇక్కడ మా రాష్ట్రమో మా రాష్ట్ర పరిస్థితులు ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకో ఇక్కడ ఉన్నటువంటి పొలిటికల్ సిచ్యువేషన్స్ లోనే మేము ఉంటాము మాకు ఈ రాష్ట్రంలో తెప్పించి పక్క రాష్ట్రాల్లో మాకు పార్టీ ఉంది కదా ఎందుకు తీసాము వద్దనుకునే కదా ఒక ఎంపీ గెలిచాం ఖమ్మం జిల్లాలో మూడు ఎమ్మెల్యేలు గెలిచాం మేము పోటీ చేసిన ప్రతి చోట నలభై వేల యాభై వేలు ఓట్లు వచ్చినాయి అయినా కూడా వద్దనుకుని మేము ఇక్కడికి ఎందుకు వచ్చాము మాకు అవసరం లేదనే కదా పక్క రాష్ట్ర రాజకీయాల్లో మళ్ళీ ఇప్పుడు ఏదో ఇవన్నీ కూడా ఏపీఎం రాధాకృష్ణ పని పాట లేకుండా అక్కడ ఒక సొల్లు ఏకిలీ పురాణం అని ఒకటి పెట్టి ఆ ఏకిలి ప్రోగ్రాంలో పెట్టే కార్యక్రమం ఇవన్నీ పెద్ద మాడు కూడా లేదా ఆయన్ని వచ్చి ఇక్కడ ప్రెసిడెంట్ అవ్వనండి రేవంత్ రెడ్డి సపోర్ట్ అందిస్తాం కాదు లేదా అక్కడికి ముఖ్యమంత్రి రిజైన్ చేసి ఇక్కడికి వచ్చి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ అవ్వనండి వాళ్ళ పార్టీ వాళ్ళు అందించుకోక ఎవరికి అందిస్తాడు ఆయన ఆయన చంద్రబాబు నాయుడిని గెలిపించాలంటే షర్మిలా గారికి కదా తప్పదు కదా చంద్రబాబు నాయుడు చాలా స్పష్టంగా డబ్బులకి సీట్లు అమ్ముకుంటున్నాడు అతనికి కష్టకాలంలో ఉన్నటువంటి కేసు పక్కన పెట్టి వాళ్ళ తమ్ముడు వంద కోట్లు నూట యాభై కోట్లు ఎత్తానంటున్నాడంటే ఎంపీని పక్కన పెట్టి సీట్ అమ్ముకున్నాడు అతను మా గుడివాడ క్యాండిడేట్ ఇద్దరు పార్ట్నర్స్ ఇద్దరు చెరువు వంద ఖర్చు పెడతా ఉన్నారు సీట్లు రెండు అమ్మేసేడు చంద్రబాబు నాయుడు డబ్బులకి రాజ్యసభ సభ్యులు అమ్ముకున్నాడు ఎమ్మెల్సీలు అమ్ముకున్నాడు ఎమ్మెల్యే టికెట్లు అమ్ముకుంటాడు ఆడు చంద్రబాబు అనేవాడు ఫోర్ ట్వంటీ ఎన్టీఆర్ఆర్ పెట్టినటువంటి పార్టీలో పందికొక్కులాగా చేరి డబ్బులు సంప నిన్న మీటింగ్ లో చదువుతున్నాడు మీరు అందరూ నేను నలభై ఐదు ఒక్కొక్కళ్ళకి పిల్లలకి పదిహేను వేలు ఇస్తాను సంవత్సరానికి మీరు నలుగురు ఐదుగురు పిల్లలను కనమని చెప్పి ఆ పదిహేను వేలు నీ పప్పు గడికి ఆయన ఆడితో కనిపించవు నలుగురు